శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డీఎస్పీ కార్యాలయం ముందు కావలి డీఎస్పీ శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు పై మీడియా సమావేశంలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే పది కేజీల గంజాయిని పట్టివేత ముద్దాయి అరెస్ట్ మీడియా సమావేశంలో డిఎస్పీ శ్రీధర్ వెల్లడించారు పై మీడియా సమావేశంలో రూరల్ ఇన్స్పెక్టర్ జి రాజేశ్వరరావు ఎస్ఐ సిహెచ్ తిరుమల రెడ్డి ఎం ఎంబా మరియు రూరల్ సిబ్బంది పాల్గొన్నారు కావాలి రూరల్ పిఎస్ ఏరియాలో మన టోల్ ప్లాజా ఉంది హైవే టోల్ ప్లాజాకి దగ్గరలో ఒక వ్యక్తి ఏదో అనుమానాస్పదంగా కొన్ని ప్యాకెట్స్ పెట్టుకుని ఉన్నాడు చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రాబడింది వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు కావలి రూరల్ పిఎస్ఈ రాజేశ్వరరావు వాళ్ళ సిబ్బంది అంతా కూడా కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళే టైంలో అతను అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయింది ట్రై చేశాడు అతన్ని నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల టైంలో పట్టుకోవడం జరిగింది పట్టుకొని ఆ ప్యాకెట్స్ ఏందని తెచ్చి చూడగా దానిలో గంజాయి కనపడింది ఈ గంజాయి ఎక్కడిది మీకు ఎక్కడి నుంచి తెస్తున్నామని అడిగితే అతని పేరు వేలు తండ్రి సెల్వమణి యాభై సంవత్సరాలు మదిలయార్ కులము శివాజీనగర్ బెంగళూరు అని చెప్పాడు అతనికి రాజు అనే వ్యక్తి విశాఖపట్నం ఏరియాలో రాజు అనే వ్యక్తి దగ్గర ఇప్పుడు ఎంజాయ్ పన్నాను దీన్ని తీసుకెళ్లి బెంగళూరులో అమ్ముకుంటానని కూడా వివరాలు చెప్పడం జరిగింది ఆ రాజు యొక్క డీటెయిల్స్ కూడా మేము తీసుకోవడం జరిగింది ప్రస్తుతానికి వేలుని అరెస్ట్ చేశాము వేలుని తర్వాత త్వరలో ఈ రాజు విశాఖపట్నం పంపించి అక్కడ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది తర్వాత సిఐ గారు ఈ స్వాధీనం చేసుకోబడిన పది పాయింట్ నలభై ఐదు కిలోల ప పది కేజీల నలభై ఐదు గ్రాముల గంజాయి విలువ సుమారు లక్షా డెబ్బై ఐదు వేలు వీటిని తర్వాత ఒక రెడ్మీ స్మార్ట్ మొబైల్ ఫోన్ని వీటిని కూడా సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది ఈ విషయంగా ఐడిపిఎస్ యాక్ట్లో కేసు కట్టి ఈరోజు ఫార్మాలిటీస్ అంతా అయిపోయిన తర్వాత రిమాండ్కి పొప్పడం జరుగుతుంది ఇదంతా కూడా మా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎక్కడ కూడా జిల్లాలో గంజాయి వెళ్ళకూడదు గట్టిగా విజిలెంట్గా ఉండండి కేసులు పెట్టండి అనేసి సారు యొక్క ఆదేశాల మేరకు మేమంతా కూడా గట్టిగా ట్రై చేసి గంజాయి పట్టుకోవడం జరుగుతుంది